అందరికీ నమస్కారం. Raja Devotional Vlogs Telugu ఛానల్కి స్వాగతం. ఓం అరుణాచలేశ్వరాయ నమః. గత సంవత్సరం కార్తీక మాసంలో ఆ పరమశివుని అనుగ్రహంతో ఈ యొక్క అరుణాచల క్షేత్రానికి వెళ్ళటం జరిగింది. అలానే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదున మళ్ళీ ఈ యొక్క అరుణాచల క్షేత్రానికి వెళ్ళటం జరిగింది. ఆ పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటైనటువంటి ఈ యొక్క అరుణాచల క్షేత్రంలో అగ్నిలింగం మనకు కలదు. ఈ యొక్క క్షేత్రానికి ఎప్పుడు వెళ్ళినప్పుడు కూడా అది ఒక అనుభూతి మనకు కలుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క క్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేయడం అనేది మనకు ఎంతో అదృష్టంగా భావించాలి. సాక్షాత్తు కొండ రూపంలో పరమశివుడు ఈ యొక్క క్షేత్రంలో ఉన్నాడని మనకు తెలుస్తోంది. ఈ యొక్క ప్ర కొండ చుట్టూ గిరి ప్రదక్షిణం చేయడం అనేది సాక్షాత్తు ఆ పరమశివునికి మనము ప్రదక్షిణ చేయడమే అని భావిస్తూ ఉంటారు. ఈ యొక్క క్షేత్రానికి వెళ్ళిన వారు తప్పకుండా గిరి ప్రదక్షిణ అనేది కంపల్సరీగా చేయడం జరుగుతూ ఉంది. రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత రెండు కిలోమీటర్ల దూరంలో వెళ్ళిన తర్వాత కుడివైపుకు తిరిగితే మనకు వినాయకుడి గుడి వస్తుంది. ఆ యొక్క గుడి నుంచి చూస్తే కొండ నంది ఆకారంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఆ యొక్క నందీశ్వరుని ఆకారము ఆ కొండ రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటుంది. సో మీరు ఈ యొక్క ఆకారంను మీరు ఈ యొక్క ప్రదేశం నుంచి చూడవచ్చు. ఈ యొక్క అరుణాచల క్షేత్రం కేవలం గమ్యస్థానమే కాదు, ఒక భౌతిక ఆధ్యాత్మిక ప్రదేశంగా మనం చెప్పవచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయంలో ఉన్నటువంటి నందీశ్వరుడు. ఈ యొక్క నందీశ్వరుడు స్వామివారికి ప్రదోష కాలంలో అభిషేకం నిర్వహిస్తుంటారు స్వామివారికి. సో ఆ నందీశ్వరునికి అభిషేకం జరిగేటప్పుడు మనం చూసిన ఆ యొక్క మంత్రాలు విన్నా కూడా ఎంతో అదృష్టంగా మనం భావించవచ్చు. సో ఇప్పుడు మనం చూస్తున్నది మీకు లోపల ఆలయం మొత్తం నేను చూపిస్తూ ఉన్నాను. సో మీరు కూడా ఈ యొక్క అరుణాచల క్షేత్రానికి వెళ్ళాలని, అలానే అక్కడ గిరి ప్రదక్షిణ చేయాలని చేసి మీ యొక్క తప్పులు ఏవైతే ఉంటాయో అవి ఏదైనా చేసి ఉంటే ఆ తప్పులను మన్నించు స్వామి, నన్ను క్షమించు అని స్వామివారిని వేడుకోండి. తప్పకుండా స్వామివారు మీకు అనుగ్రహిస్తారు.